పార్లమెంటు, అసెంబ్లీ సమావేశాలు అనగానే సాధారణంగా గుర్తొచ్చే పదం బడ్జెట్. ఈ పేరు కొందరికి సంక్లిష్టంగా అనిపించినా అర్థం చేసుకుంటే చాలా సులువు. ఉదాహరణకు ఓ ఇంట్లో నలుగురు కుటుంబ సభ్యులు ఉన్నారు. తండ్రి ఉద్యోగం చేస్తూ డబ్బులు సంపాదిస్తున్నాడు. వచ్చిన డబ్బులతో ఇంటి అవసరాలు తీర్చుకుంటున్నారు. ప్రతి నెల 5వ తేదీన అతనికి శాలరీ వస్తుంది. వచ్చిన శాలరీలో ఇంటి rent, current bill, water bill, కిరాణా సామాగ్రి, కూరగాయలు ఇలా వివిధ వస్తువులకు ఎంత ఖర్చు అవుతుందో అంచనా వేస్తాడు. దానికి తగినట్లు ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకుంటాడు. ఆ నెలంతా అనుకున్న బడ్జెట్లో ఖర్చు పెట్టేలా ప్లానింగ్ చేసుకుంటాడు. దీన్నే ఇంటి బడ్జెట్ అంటారు. ప్రభుత్వానికి వచ్చేసరికి వివిధ మార్గాల్లో ఆదాయం వస్తే వచ్చిన ఆదాయంలో ప్రభుత్వానికి ఉన్న అప్పులేంటి, అభివృద్ధికి ఎంత ఖర్చు పెట్టాలి, పథకాలకు కేటాయింపులు ఎలా తదితర అంశాలను బడ్జెట్లో పొందుపరుస్తారు. ఒక ఫైనాన్షియల్ ఇయర్లో ఎంత ఆదాయం వస్తుంది, ఖర్చులు ఎలా ఉంటాయి వంటి అంశాలతో బడ్జెట్ని రూపొందిస్తారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే ప్రతి బడ్జెట్లో రానున్న ఆర్థిక సంవత్సరం ఆదాయం, ఖర్చుల వివరాలు ఉంటాయి. భారత్లో తొలి బడ్జెట్ను అప్పటి ఆర్థిక మంత్రి ఆర్కే షణ్ముఖం 1947లో ప్రవేశపెట్టారు. అప్పుడు ఆయన ఒక లెదర్ పోర్ట్ఫోలియో సంచిని పట్టుకొని పార్లమెంట్లోకి వెళ్లారు. భారత్లో బడ్జెట్ను ప్రవేశపెట్టే తేదీ మారుతూ వస్తోంది. 2017 ముందు వరకు ఏటా బడ్జెట్ని జనవరి 31న ప్రవేశపెట్టేవారు. 2017 నుంచి ఫిబ్రవరి 1న కేంద్ర బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. బడ్జెట్ వల్ల నిధుల నిర్వహణ ఈజీ అవుతుంది. ప్రభుత్వాలు లాంగ్ టర్మ్ గోల్స్ నిర్దేశించుకోవచ్చు. వాటిని చేరుకునేందుకు అనుగుణంగా బడ్జెట్లో కేటాయింపులు చేసుకోవచ్చు. వచ్చే ఆదాయం ఎంత, ఖర్చెంత వంటి విషయాలు నంబర్ల రూపంలో ఉంటాయి. ఆయా మంత్రిత్వ శాఖల పనితీరును కూడా మానిటర్ చేయవచ్చు. బడ్జెట్ అనేది బోగెట్టి అనే ఫ్రెంచ్ పదం నుంచి పుట్టింది. దీనికి Telugu లో తోలు సంచి అని అర్థం. ఏప్రిల్ 1 నుంచి తర్వాత ఏడాది మార్చి 31 వరకు ఈ బడ్జెట్ అమల్లో ఉంటుంది. బడ్జెట్లో రెండు రకాలున్నాయి. అవి revenue budget, capital budget. Revenue ఆదాయ వ్యయాలనే రెవెన్యూ బడ్జెట్ అంటాం. ట్యాక్సులు, వేరే మార్గాల్లో ప్రభుత్వానికి వచ్చే ఆదాయమే రెవెన్యూ ఆదాయం. ఇక ప్రభుత్వ నిర్వహణకు అయ్యే ఖర్చులు, ప్రభుత్వం ప్రజలకు అందించే సేవలు అన్నీ రెవెన్యూ వ్యయం కిందికి వస్తాయి. ఉదాహరణకు జీతాలు చెల్లించడం, అప్పులకు వడ్డీలు పే చేయడం, సబ్సిడీలను అందించడం వంటివి రెవెన్యూ పరిధిలోనివే. పెట్టుబడి ఆదాయం, పెట్టుబడి వ్యయాలను కలిపి క్యాపిటల్ బడ్జెట్గా వ్యవహరిస్తారు. ప్రజలకు, రాష్ట్ర ప్రభుత్వాలకు లేదా ఇతర ప్రభుత్వాలకు, రిజర్వ్ బ్యాంకుకు ప్రభుత్వం ఇచ్చే రుణాల ద్వారా వచ్చే ఆదాయాన్నే పెట్టుబడి ఆదాయం అంటారు. విద్య, వైద్యం, నిర్మాణ తదితర రంగాల్లో ప్రభుత్వం చేసే ఖర్చునే పెట్టుబడి వ్యయంగా వ్యవహరిస్తారు. పెట్టుబడి ఆదాయం కన్నా వ్యయం ఎక్కువైతే అప్పుడు దాన్ని ద్రవ్యలోటుగా పరిగణిస్తారు. ఒక ఆర్థిక సంవత్సరంలో దేశంలో ఉత్పత్తి అయిన మొత్తం వస్తు సేవల పూర్తి విలువను స్థూల దేశీయోత్పత్తి అని, ఇంగ్లీష్లో దీన్ని GDPగా వ్యవహరిస్తారు. దేశ ఆర్థిక పరిస్థితిని అంచనా వేయడంలో GDPని పరిగణలోకి తీసుకుంటారు.
ప్రజలు, వ్యాపారాలపై ప్రభుత్వం నేరుగా వేసే పన్ను ప్రత్యక్ష పన్ను. ఆదాయ పన్ను, కార్పొరేట్ ట్యాక్స్ దీని పరిధిలోకే వస్తాయి. కంపెనీల లాభాలపై వేసే పన్నులను కార్పొరేటర్ ట్యాక్స్ అంటారు. ఆర్బీఐ తమకు ఇచ్చే స్వల్పకాలిక రుణాలపై వాణిజ్య బ్యాంకులు చెల్లించే వడ్డీ రేటును REPO Rate అంటారు. బడ్జెట్ ప్రతులను ప్రింట్ చేసే పనిలో ఆర్థిక శాఖ సిబ్బంది నిమగ్నమయ్యే ముందు వారికి తీపి తినిపించాలనే ఉద్దేశంతో హల్వా చేయించడం ఆనవాయితీగా వస్తోంది. ఆర్థిక శాఖ మంత్రి ముద్రణ పనుల్లో పాల్గొనే అధికారులందరికీ తీపి తినిపించేందుకు హల్వాను తయారు చేస్తారు. దీన్ని ఢిల్లీలోని ఆర్థిక శాఖ కార్యాలయంలో నిర్వహిస్తారు. హల్వాను భారతీయ ప్రత్యేక వంటకంగా పరిగణిస్తారు. అందుకే హల్వా తయారీతో బడ్జెట్ ప్రతుల ముద్రణ ప్రారంభిస్తారు. ఆర్థిక మంత్రులు పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు జరిగే ఫోటో కార్యక్రమాల్లో లెదర్ సూట్ కేసు పట్టుకొని వచ్చేవారు. 50 ఏళ్ల తర్వాత 2019లో ఆర్థిక మంత్రి NirmalaSitharaman బడ్జెట్ సంబంధిత పత్రాలను ఎర్రటి వస్త్రంలో చుట్టి తీసుకువస్తున్నారు. పాశ్చాత్య దేశాలకు బానిసత్వంగా భావించే సూట్ కేసులకు గుడ్ బై చెబుతూ భారత సంస్కృతికి అద్దం పట్టేలా ఉండాలని రెడ్ కలర్ వస్త్రాన్ని బడ్జెట్ ప్రతులకు చుట్టినట్లు తెలుస్తోంది. బ్రిటన్లో ఆర్థిక మంత్రులు మారినా బడ్జెట్ బ్రీఫ్ కేస్ మాత్రం ఒకటే ఉంటుంది. ఆర్థిక మంత్రులు మారుతున్నప్పుడు బడ్జెట్కు వాడే సూట్ కేసును కొత్తగా పదవిలోకి వచ్చే మంత్రికి అందజేస్తారు. అయితే ఈ సంప్రదాయాన్ని భారత్ కంటిన్యూ చేయలేదు. బడ్జెట్ అనగానే సాధారణంగా మన మైండ్లో మెదిలే ప్రశ్నలకు ఈ వీడియోలో మీకు సమాధానం తెలిసిందనుకుంటున్నాను. బడ్జెట్కి సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. That's all for today. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.